Montha తుఫాన్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యు కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందస్తు చర్యలుగా ప్రభుత్వం అధికారులను అప్రమత్తం చేసి వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి కావలసిన వసతి ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయి, మండల, గ్రామస్థాయి అధికారులకు జనసేన పార్టీ కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులకు, యువకులకు అందరికీ పేరుపేరునా ధన్యవాదాలు తెలుపుతున్నానని, మాకు సహకరించిన వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నానని ఉప్పాడ జనసేన పార్టీ సీనియర్ నాయకులు గంటా విజయకుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అలాగే మాకు లోకల్ ఎంపీ గారు కానీ ప్రతి బంధువుని మాకు లోగా తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి గాయపడకుండా, నష్టం పోకుండా, జీరో నష్టంతో నష్టం లేకుండా చేసిన ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా మాకి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో కూడా నాయకులుగా నాయకుల కంటే ఇంపార్టెంట్గా మాకు అధికారులు ఎంతో సహకరించి ఏంటి పంచాయతీ వరకు కూడా మాకు సహకరించిన బృందం అయితే చాలా చర్యలు తీసుకున్నారు. కరెంటు వాళ్ళు అయితే, వాటర్ గురించి అయితేనే కొన్ని కొన్ని సమస్యలు ఎక్కువ ఎదురవుతాయి అనుకున్నాం, కానీ ఏ సమస్య లేకుండా మాకు ఎంతో గర్వంగా మేము చెప్పుకోవాల్సిన సాయం వాళ్ళు మాకు గవర్నమెంట్ వారు కానీ అలాగే ఈ పోలీసు వారు కానీ ఎంతో సహకరించి పోలీసు వారికి మొత్తం ఆల్ డిపార్ట్మెంట్కి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా జనసేన మా జనసేన పార్టీ తరఫున. కానీ మాకైతే ఏ నష్టం రాకుండా చేశారు. కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా మాతో కలిసి సహోదరులు, సాటి సహోదరులు ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం అయితేనే, జనసేన ప్రభుత్వం, జనసేన ఆ నాయకులైతేనే, అలాగే పెద్దలైతేనే, అలాగే యువకులైతేనే చాలా కష్టపడ్డారు. ఆడపిల్లలు కూడా కష్టపడ్డారు. ఈరోజు ఇలాంటి పెద్ద తుఫాను, ఇంత తుఫానుకి అంటే మీ కనీవినలేని నష్టం జరుగుతుంది. రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో నష్టం జరిగిన నష్టం అంత నష్టం జరుగుతుంది అనుకున్నారు, కానీ జీరో నష్టం ఏమీ లేకుండా దేవుడు ఆశీస్సులు మాకు ఉండగా, అలాగే మా ప్రభుత్వం మా అండగా ఉండగా, ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ మా ఎమ్మెల్యే, మా డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో, అలాగే మాకి బాగా ముఖ్యమైన మూడు రోజులు మూడు రోజులు మాతో అన్నం తినకుండా మాతో నడుస్తూ ఏంటి ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు, కానీ చాలామంది ఎంపీలు చూశాను కాదను, కుర్రవాడిగా ఒక పెద్దవాడిగా మాతో సహకరిస్తూ మాతో తింటూ మాతో ఉంటూ మూడు దినాలు కూడా మాతో గడిపి ఏ నష్టం లేకుండా మాకు ప్రతి పిల్లలు ప్రతి ఇంట్లో కూడా నైట్ వెళ్ళి వాళ్ళని కాపాడి వాళ్ళందరికీ స్నాక్స్ కానీ బిస్కెట్ కానీ పాల ప్యాకెట్లు కానీ ఏ ప్రభుత్వం.